Please subscribe for more updates. Bell button pi click చేయండి.
కాన్స్టిట్యూషనల్గా ఇప్పటి వరకు చాలామంది అనుకునేది ఏంటంటే కులం పేరుపైనే రిజర్వేషన్ ఉంటాయి. ఇప్పుడు మీరు అన్నట్లు కాస్ట్ ఫ్రీ రిజర్వేషన్ ఉంటాయా? It is not caste free. ఎందుకంటే ఇప్పుడు ఈ ఆర్థికంగా వెనుకబడిన అగ్రకులాల్లో ఉన్న వారికి, అంటే poor among the upper caste, ఈ రిజర్వేషన్ అనేది ఇవ్వడం. దీనికి కులం అనేది మరి సహజంగా చాలామందికి ఉన్న అభిప్రాయం ఏంటంటే రిజర్వేషన్ అంటేనే బీసీ అంటే బ్యాక్వర్డ్ కాస్ట్. కానీ రాజ్యాంగంలో కాస్ట్ అన్న పదం వాడలే. రాజ్యాంగంలో వాడింది అంటే బ్యాక్వర్డ్ క్లాసెస్ అన్నారు.
క్లాస్, వర్గం, తరగతి.
ఈవెన్ షెడ్యూల్ కాస్ట్, షెడ్యూల్ ట్రైబ్స్ కాదు అన్నది, ఎస్సీ ఎస్టీలు కూడా రాజ్యాంగ పరిభాషలో బ్యాక్వర్డ్ క్లాసెస్ కిందికి వస్తారు.
యా, అవును.
రాజ్యాంగ పరిభాషలో ఆర్టికల్ 15 అండ్ 16 పరిభాషలో వెనుకబడిన వర్గాలు అన్నప్పుడు ఓబీసీస్తో పాటు ఎస్సీస్ అండ్ ఎస్టీస్ కూడా వస్తారు.
యా, ట్రూ.
సో అందువల్ల క్లాస్ అన్న పదం వాడారు. అది ఇది సుప్రీంకోర్టు అనేక జడ్జిమెంట్లో కూడా కులం ఆధారిత ప్రమాణము నుంచి బయటికి వెళ్ళాలి అన్నారు. ఇప్పుడే కాదు, ఇది మీకు MR Balaji versus State of Mysore case, ఇది 1963, Indira Sawhney case 1992, National Legal Services Authority versus Union of India, Ram Singh versus Union of India ఇటీవల కాలంలో వచ్చిన జడ్జిమెంట్.
అవును.
ఈ అన్ని జడ్జిమెంట్లో సుప్రీంకోర్టు కొన్ని ప్రధానమైన అంశాలు చెప్పింది. ఒకటి, కాస్ట్ అనేది maybe a convenient starting point. మొదట్లయితే అసలు ఆ కాస్ట్ అనేది క్రైటీరియానే కాదు అని ఎంఆర్ బాలాజీ కేసులో సుప్రీంకోర్టు చెప్పింది. కానీ ఎన్ఎం థామస్ కేసు, ఇందిరా సహాని కేసులు వచ్చాక కాస్ట్ను కొట్టిపోయలే, కాస్ట్ ప్రాతిపదిక కాదు అని ఒక బ్లాంకెట్ కంక్లూజన్కు రాలే. అంతకుముందున్న జడ్జిమెంట్లో అది కూడా వచ్చింది. కానీ ఎన్ఎం థామస్ అండ్ ఇందిరా సహాని జడ్జిమెంట్ల తర్వాత సుప్రీంకోర్టు చెప్పింది ఏంటంటే, ఒకటి, caste is a convenient starting point, అంటే ఒక వెనుకబాటుతనాన్ని అంచనా వేసేందుకు కులం అనేది ఒక మొదటి మెట్టు.
ఒక మొదటి మెట్టు.
ఇది మొదటి పాయింట్ చెప్పింది. రెండో పాయింట్ ఏం చెప్పిందంటే, నేషనల్ లీగల్ సర్వీస్ అథారిటీ కేసులో మరీ స్పష్టంగా చెప్పింది, సుప్రీంకోర్టు అనేది we have to move away from the caste centric definition of backwardness అన్నది.
అవును.
అంటే కులమే ఆధారితంగా వెనుకబాటుతనాన్ని నిర్వచించడం అనే నుంచి బయటికి పోవాలి అని చెప్పారు. రామ్ సింగ్ కేసులో ఇంకో పాయింట్ కూడా చెప్పారు. అంటే హిస్టారికల్ ఇంజస్టిస్, చారిత్రక అన్యాయము అనే ప్రాతిపదికగా మాత్రమే తీసుకుంటే, ఇప్పుడు కులం అనేది హిస్టారికల్ ఇంజస్టిస్ అని కదా, ఆ చారిత్రక అన్యాయము అనే అంశాన్ని మాత్రమే ప్రాతిపదికగా తీసుకుని రిజర్వేషన్లను ఇస్తూ పోతుంటే రియల్గా జెన్యున్ ఉన్న వాళ్ళు మిస్ అయ్యే ప్రమాదం ఉంటుంది.
అవును.
మోర్ క్రియేటివ్, మరింత సృజనాత్మకమైన దృష్టితో వెనుకబాటుతనాన్ని అంచనా వేసేందుకు ప్రయత్నాలు చేయాలి అని చెప్పారు. ఉదాహరణగా కూడా చెప్పారు, ఒక ట్రాన్స్జెండర్ ఏ కులమైనా కానీ ఒక ట్రాన్స్జెండర్ అనే వ్యక్తి అటు పురుషుడు కాక ఇటు స్త్రీ కాక సమాజంలో అతి భయంకరమైన వివక్షను ఎదుర్కొంటారు. వాళ్ళు ఎస్సీ కాకపోవచ్చు, ఎస్టీ కాకపోవచ్చు, బీసీ కాకపోవచ్చు.
అవును.
అందువల్ల అలాగే డిఫరెంట్లీ ఏబుల్, వివిధ రకాల అంగవైకల్యాలు వెళ్తున్న వాళ్ళు, వాళ్ళు ఏ కులమైనా కానీ వాళ్ళు పడే బాధ వర్ణనాతీతంగా ఉంటుంది.
అవును.
సో ఇలాంటి వాళ్ళను మరి రిజర్వేషన్లు ఎలా ఇస్తాం, ఇవ్వకుండా ఉండగలమా? అందువల్ల ట్రాన్స్జెండర్ ఎగ్జాంపుల్ చెప్తూ రామ్ సింగ్ కేసులో సుప్రీంకోర్టు చెప్పింది ఏంటంటే, కాస్ట్ అనేది ఒక ఫ్యాక్టర్ మాత్రమే, it can't be the sole factor.
Yeah.
Supreme Court అన్ని జడ్జిమెంట్లు, ఇప్పుడు నేను చెప్పిన ఇన్ని జడ్జిమెంట్లు, ఎంఆర్ బాలాజీ 1963 నుంచి రామ్ సింగ్ ఇటీవల కాలంలో వచ్చిన judgement, NM Thomas, Indira Sawhney, National Legal Service Authority of India, అందులో అన్నిటికన్నా epoch making judgement Mandal Commission తీర్పుగా చెప్పబడి Indira Sawhney versus Union of India case.
అవును.
ఈ ఇన్ని ఇండియన్ జ్యూరిస్ప్రుడెన్స్ అంటారు, ఇన్ని కేసుల ఒక 5 దశాబ్దాల పాటు సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి అన్ని తీర్పుల సారాంశం ఏంటంటే, వెనుకబాటుతనం అంచనా వేసేందుకు కులం ఒక ముఖ్యమైన ప్రారంభ ప్రాతిపదిక మాత్రమే.
Yes.
It's a convenient starting point. మళ్ళీ Supreme Court has been discouraging the caste based definition. అంటే ఇది రామ్ సింగ్ కేసులో చెప్పింది. ఈ న్యాయస్థానము దశాబ్దాల పాటు ఇచ్చిన తీర్పుల్లో కులమే ప్రాతిపదికగా ఉండేటువంటి నిర్వచనాల్ని నిరుత్సాహపరచు వస్తుంది, ఇతర రకాల నిర్వచనాల్ని కూడా వెనుకబాటుతనానికి చూడాలి అని సుప్రీంకోర్టు చెప్పింది.
Yes.
అందువల్ల ఇవాళ ఆర్థిక వెనుకబాటుతనాన్ని కులం కాదు కదా, ఇది మీరు ఎలా ఇస్తారు అగ్రకులాల్లో ఉండే పేదలకు అని కోర్టులో క్వశ్చన్ చేస్తే అది చెల్లదు. ఎందుకంటే కులం అనేది ఖచ్చితంగా ప్రాతిపదిక అని సుప్రీంకోర్టు చెప్పలేదు. ఆ ప్రాతిపదిక మాత్రమే ఉండకూడదని కూడా సుప్రీంకోర్టు చెప్పింది.
Yes.
కనుక ఎకనామికలీ పూర్ పర్సన్స్కి ఇచ్చే రిజర్వేషన్స్ను ఈ బ్యాక్వర్డ్నెస్ను కౌంట్ చేసే దానికి మీరు ఆర్థిక పారామీటర్ని ఎలా తీసుకుంటారో కాస్ట్ కాకుండా అనేటువంటి వాదనను సుప్రీంకోర్టు బహుశా అంగీకరించకపోవచ్చు.
Okay.
అందువల్ల రాజ్యాంగాన్ని సవరణ చేసి సోషల్లీ అండ్ ఎడ్యుకేషనల్లీ బ్యాక్వర్డ్ దగ్గర ఎకనామికల్లీ అని కూడా భారత ప్రభుత్వం చేయబోతుంది.
Yes.
అందువల్ల ఈ వెనుకబాటుతనానికి సామాజిక ప్రాతిపదికను దాటి విస్తృత ప్రాతిపదికను ఆలోచించాలని సుప్రీంకోర్టు అనేక తీర్పులు ఇప్పటికే చెప్పిన నేపథ్యంలో బహుశా ఈ ఈ ఈ ఈ అంశం పైన, అంటే కాస్ట్ అండ్ క్లాస్ అంశం పైన భారత సుప్రీంకోర్టు మోడీ ప్రభుత్వ తాజా రిజర్వేషన్ ఫార్ములాను కొట్టివేయకపోవచ్చు అనేది నా అంచనా.
Okay.